వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు కావలిపట్టణం పంతొమ్మిదవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని అంగన్వాడీ కేంద్రాన్ని పరిశీలించి పలు అభివృద్ధి కార్యక్రమాలను పరిశీలించిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి पुल्सकत её सब्हाटव, इसस आज धवारुके बिदेrilर, अज्बका incident. दोच निः सहा, संहர�, साघ हाट न抱ख श्बॉल्डॉस घ्वारुस भाट घ्वारुλά है, साह्रुडॉ साह अजर प्रागुझारे माज्टनाओं मुफ़ो Vegard outro भी आज़ु है, ट <laughs>